ప్రభునందు మీకు శుభములు కలుగునుగాక. ఈరోజు దైవజనులైన జోసఫ్ అయ్య గారు ప్రభునందు నిద్రించిన వారై ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి సేవ చేస్తూ ప్రసంగిస్తూ ఉండగానే మరణించారు అన్న వార్త వినగానే బహు దుఃఖం కలిగింది. ఈ సేవకులను గుర్తించుట, ఇలాంటి సేవకులను గుర్తించుట చాలా తక్కువ. ఎందుకంటే చాలామంది ప్రేమించేది పెద్ద పెద్ద సేవకులను. వాళ్ళని ఆదరిస్తారు, వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వారికి లైకులు కొడతారు, వాళ్ళని ప్రేమిస్తారు. చాలామంది రకరకాలుగా చేస్తారు. కానీ ఇలాంటి సేవకులను ఆదరించేవారు, ఇలాంటి సేవకులు ప్రేమించేవారు, ఇలాంటి సేవకులు పిలిచేవారు చాలా తక్కువ. ఇది బాధాకరమైన విషయము. ఇలాంటి సేవకుల్ని మనం ఆదరించాలి, ఈ విషయాన్ని గుర్తించాలని ప్రభునామమున మీకు మన.
ఇలాంటి సేవకులను ముందుకు నడిపించుట ఈ ఛానల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ప్రియులారా. ఇలాంటి వారిని గౌరవిద్దాం, ఇలాంటి వారిని ప్రేమిద్దాం, ఇలాంటి వారిని ప్రోత్సహిద్దాం, సేవలో నడిపిద్దాం, ముందుకు కొనసాగిద్దాం. దేవుడు మిమ్మలను, మమ్మలను, మీ పరిచర్యలను, మా పరిచర్యలను మెండుగా దీవించి వృద్ధిపరచునుగాక. ఆమెన్.